ఓయ్ కొండ, సిటీకి కొత్త కమిషనర్ వచ్చాడు. ఆ బంగారపు
కట్ చేసుకో కట్ చేసుకో కట్ చేసుకో. ఇప్పుడు ఇది రాగానే కాసేపు ఫ్రీ ఫ్రీ పెట్టేస్తారు, రిలాక్స్ చేసి. నైట్ టైం ఇద్దరు ఊగుతున్నారు అనమాట. కొంచెం గ్యాప్ ఇచ్చి స్టార్ట్ చేస్తాను, ఓకేనా? ఓకే, నువ్వు డైలాగ్ చెప్తాడు, డైలాగ్ అన్నప్పుడు డైలాగ్ చెప్తాడు. యాక్షన్లో ఉండండి, రెడీ.
రెడీ. సెకండ్ యాక్షన్ చెప్తా. రోలింగ్. యాక్షన్. ఊగుతుండండి.
చాలా గ్యాప్ ఇచ్చావు, ఇంత ఇంత గ్యాపా? One more one more, relax relax అయిపోయాడు.
సెకండ్ డైలాగ్ చెప్పనా? నీ నీకు అర్థం కావట్లే, నీకు అర్థం కావట్లే,
మొత్తం కిలోమీటర్ గ్యాప్ వస్తుంది.
ఆ!
నీకు అర్థం నీకు అర్థం కావట్లే.
ఇదంతా వస్తున్నావా?
మ్యాటర్ చాలా సీరియస్.
నీకు అర్థం కావట్లేదు,
మ్యాటర్ చాలా సీరియస్‌గా ఉంది.
ఓకే ఓకే
మ్యాటర్ చాలా సీరియస్గా ఉంది.
ఓకే. తను రమణ చెప్పినప్పుడు చెప్పండి, తను టెక్నికల్గా నీట్గా చేస్తున్నాడు. రెడీ.
ఓయ్ కొండ,
డైలాగ్ వేరే ఉంటుంది, సెకండ్ యాక్షన్ ఉంటుంది.
నీకు అర్థం కావట్లేదురా, నీకు అర్థం కావట్లేదురా.
ఇంకొంచెం వస్తాను.
లేదు నీ నీ
నీకు అర్థం కావట్లే.
రైట్, అదంతేనా?
నీ అంతే అంతే తీసుకో.
నీకు అర్థం కావట్లే.
ఇదంతా స్లో మూడ్ ఉంటుంది,
మ్యాటర్ చాలా సీరియస్‌గా ఉంది.
కూల్గా తీసుకో, తొందరపడి ఇది అన్ని డైలాగ్.
Ready.
ఏ అరవదు నాన్న, సైలెన్స్.
Rolling.
ఓయ్,
Action.
ఇంకా ఇంకా మూడ్ మత్తు కావాలి ఇంకా.
Second action.
ఓయ్ కొండ, సిటీకి కొత్త కమిషనర్ వచ్చాడు. ఆ బంగారప్పన జాగ్రత్తగా ఉండమను.
కట్ కట్ కట్. ఆ బంగారప్పని కాదు, బంగారప్ప మనోడే.
ప్రతిసారి బంగారప్ప
బంగారప్పను బంగారప్పను జాగ్రత్తగా
ఆ బంగారప్ప కాదు, బంగారప్పని జాగ్రత్తగా ఉండు.
రోజులు బాగాలేవు కదా, అది మర్చిపోయారు.
ఉండమను. ఆ!
ఎలాగైనా రోజు బంగారప్పన జాగ్రత్తగా ఉండమను.
సిటీకి వచ్చాడు.
రోజులు బాగాలేవు, ప్రతిసారి
బంగారప్పను జాగ్రత్తగా ఉండమను, రోజులు బాగలేవు.
Okay okay, right, ready, mood
bail దొరకదు.
Rolling. Action. Dialogue.
ఏ కొండ, సిటీకి కొత్త కమిషనర్ వచ్చాడు. బంగారప్పన జాగ్రత్తగా ఉండమను. రోజులు బాగాలేవు, ప్రతిసారి బెయిల్ దొరకదు.
చెప్పానబ్బా, చాలాసార్లు చెప్పి చూసా, వినడు. దానికి నచ్చిందే చేస్తాడు. ఆడితో నెత్తి నొప్పి అవుతుందబ్బా.
పోయింది.
అది
ఇట్లా అన్నాడు పోయింది.
సెకండ్.
నీకు అర్థం కావట్లేదు.
నీకు అర్థం కావట్లేదు, మ్యాటర్ చాలా సీరియస్గా ఉంది.
మ్యాటర్ చాలా